Hi viewers, welcome to Rams 225 channel.
ఈరోజు మనం నేర్చుకోబోయే recipe mango dessert. Mango dessert కి కావాల్సిన పదార్థాలు mangoes, rusk, milk, custard powder, sugar. Mangoes ని పీసెస్ గా చేసేద్దాం. 2 cups mango, 1/4 cup sugar వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టేసాము, ఇలా వచ్చేసిద్ది. దీన్ని మనం stove ఆన్ చేసుకొని ఈ ప్యూరీ అంతా దీంట్లో వేసేసుకోవాలి.
Stove on చేసుకొని
పడేదాకా మనం కలపెడతా ఉండాలి. మ్యాంగో ప్యూరీని దగ్గర పడేలాగా ఉంచుకోవాలన్నమాట. ఒక 3 మినిట్స్ ఇట్లా ఉడకనిస్తా ఉండాలి. మ్యాంగో ప్యూరీని దగ్గర పడేలాగా ఉంచుకోవాలన్నమాట. ఒక 3 మినిట్స్ ఇట్లా ఉడకనిస్తా ఉండాలి. పడింది, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. 2 కప్స్ మిల్క్ పోయాలి కళాయిలో. స్టవ్ ఆన్ చేసుకొని 1/4 కప్ షుగర్ కూడా వేసేయాలి. ఇది తిప్పుకుంటా ఉండాలి. పంచదార కరగనివ్వాలి. ఈ పంచదార కరిగేలోపు మనం కస్టర్డ్ పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. 3 tablespoon custard powder, 1/4 cup milk వేసి దీన్ని ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. పంచదార కరిగిపోయింది. ఈ కస్టర్డ్ పౌడర్ని దీంట్లో వేసేద్దాం. ఉండలేం లేకుండా కలుపుకోవాలి దీన్ని. కస్టర్డ్ పౌడర్ వేసిన 2 మినిట్స్కే గట్టి పడుతుంది. ఒక 2 మినిట్స్ ఉంచేసేసి ఇంకా తీసేయడమే. ఇది ఆల్రెడీ దగ్గరకు వచ్చేసింది, ఇంకొంచెం దగ్గరకు రానిద్దాం. ఇదంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దగ్గర పడింది, మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం గిన్నెలోకి. ఈ రస్క్ ప్యాకెట్, ఈ రస్కులన్నీ ఒకదాని పక్కన ఒకటి పేర్చుకోవాలి.
ఇలా ఒక లేయర్ పేర్చుకోవాలి.
ఈ రస్కుల పైన ఇది ఒక లేయర్ వేయాలి, ఈ కస్టర్డ్ మిల్క్.
కండెన్స్డ్ మిల్క్ ఒక లేయర్ పరిచాము. తర్వాత ఈ మ్యాంగో ప్యూరీ కూడా ఒక లేయర్ పరవాలి. మ్యాంగో కూడా ఒక లేయర్ వేసేసాము. మళ్ళీ దీనిపైన రస్క్ వేసుకున్నాం. రస్కులు మళ్ళీ ఒక లేయర్ పేర్చాను. తర్వాత మళ్ళీ కస్టర్డ్ మిల్క్ లేయర్ వేసుకోవాలి.
అంటే సేమ్ ప్రొసీజర్ అన్నమాట.
వస్తుందప్ప.
మళ్ళీ మ్యాంగో ప్యూరీ కూడా ఒక లేయర్ పేర్చాను. మ్యాంగో డిలైట్ రెడీ అయింది. దీన్ని డీప్ ఫ్రిడ్జ్ లో ఒక 1 అవర్ పెట్టేసేసి తినేసేద్దాం.
డీప్ లో 1 అవర్ పెట్టాలి. పెట్టేశాను. 1 అవర్ తర్వాత చూద్దాం. 1 అవర్ అయిపోయింది. టేస్ట్ చేసేద్దాం. ఇదిగోండి.
మ్యాంగో డెజర్ట్ రెడీ అయింది. వచ్చి తినండి.
సూపర్.
మ్యాంగో డిలైట్ టేస్ట్ చేయండి.
సూపర్.